Hello అందరికీ, welcome back to our channel. బుల్లితెరలో చాలామంది నటీనటులు నటిస్తూ తమకంటూ మంచి క్రేజ్ని సొంతం చేసుకుంటున్నారు. అయితే ఒకే ఫ్యామిలీకి చెందిన వారు కూడా బుల్లితెరపై కలిసి నటిస్తున్నారన్న సంగతి మనందరికీ తెలిసిందే. అయితే ఈరోజు ఈ వీడియోలో బుల్లితెరపై నటిస్తున్న సొంత బావమరదలు ఎవరో ఈ వీడియోలో తెలుసుకుందాం. కార్తీక దీపం, హిట్లర్ గారి పెళ్ళం ఈ రెండు సీరియల్స్లో నటిస్తున్న నిరూపం పరిటాల, అలాగే హిట్లర్ గారి పెళ్ళంలో నటిస్తున్న కీర్తి ధనుష్ వీళ్ళిద్దరూ కూడా బావమరదల్లే. స్టార్ మాలో ప్రసారం అవుతున్న చెల్లెలి కాపురం సీరియల్లో నటిస్తున్న శిరీషాకి ఇద్దరు అక్కలున్నారన్న సంగతి అందరికీ తెలిసిందే. గుప్పెడంత మనసు చెల్లెలి కాపురం సీరియల్కి డైరెక్టర్ అయిన చింటూ పంతం అలాగే శిరీష వీళ్ళిద్దరూ కూడా సొంత బావమరదల్లే. స్టార్ మా ఛానల్లో ప్రసారం అవుతున్న గోరింటాక్ సీరియల్లో హీరోయిన్కి తల్లి క్యారెక్టర్లో నటిస్తున్న దేవిశ్రీ గారు, అలాగే తెలుగు మూవీస్లలో హీరోగా నటించి ఆ తర్వాత క్యారెక్టర్ ఆర్టిస్ట్గా చేసిన మురళీమోహన్ గారు వీళ్ళిద్దరు కూడా బావమరదల్లే. కుంకుమ పువ్వు సీరియల్లో నటిస్తున్న హరిత, ఆమె భర్త పేరు జాకీ. హరితకి ఓ సిస్టర్ కూడా ఉంది, ఆమె ఎవరో కాదు హీరోయిన్ రవలి. జాకీ అండ్ రవలి వీళ్ళిద్దరు కూడా బావమరదల్లే. ఈటీవీ ఛానల్లో ప్రసారమవుతున్న సీరియల్ అమ్మ. ఈ సీరియల్లో నటించిన లహరి అలాగే ఆమె భర్త సీరియల్స్లో కూడా నటించారు. అయితే వీళ్ళిద్దరు కూడా సొంత బావమరదల్లే. స్టార్ మా ఛానల్లో ప్రసారమవుతున్న సీరియల్ ఇంటికి దీపం ఇల్లాలు. ఈ సీరియల్ హీరోయిన్గా నటిస్తున్న ధన్యాదీపిక వాళ్ళ సొంత భావనే పెళ్లి చేసుకుంది. ధన్యదీపిక భర్త కూడా సీరియల్ వర్క్ చేస్తారు. అయితే వీళ్ళిద్దరూ సీరియల్ వర్క్ చేస్తుండగా ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. ఈటీవీ ఛానల్లో ప్రసారమైన నా పేరు మీనాక్షి సీరియల్లో నటించిన నటి అన్షురెడ్డి. అన్షురెడ్డి వాళ్ళ అక్క పేరు అమూల్యారెడ్డి. అయితే అమూల్యారెడ్డి భర్త కూడా సీరియల్స్లో ప్రొడ్యూసర్గా వర్క్ చేస్తూ ఉంటారు. అయితే అన్షురెడ్డి, అమూల్య వాళ్ళ భర్త వీళ్ళిద్దరూ కూడా బావమరదల్లే. రాధమ్మ కూతురు సీరియల్లో నటిస్తున్న మేఘన భర్త పేరు ఇంద్రనీల్. ఇంద్రనీల్కి ఓ బ్రదర్ కూడా ఉన్నాడు. అయితే ఆయన కూడా తెలుగు సీరియల్స్లో అండ్ మూవీస్లలో వర్క్ చేస్తూ ఉంటారు. అయితే ఇంద్రనీల్ బ్రదర్ అండ్ మేఘన వీళ్ళిద్దరు కూడా బావమరదల్లే. చూశారు కదా బుల్లితెరలో నటిస్తున్న సొంత బావమరదలు ఎవరనేది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching.
Been so long, why you keeping me waiting? All I want, all I want, me. Been so long, been so long, why you keeping me waiting? You trust me, trust me.